Darsi పట్టణంలో 1992 నుండి నాణ్యత మరియు నమ్మకంతో నడపబడుచున్న సంస్థ దేవతివారి Shri Saibaba jewellers and pawn brokers, Kurichedu road, Darsi, Prakasam జిల్లా. DVS hallmark jewellery 91.6 KDM మా ప్రత్యేకత. కుదువ వ్యాపారం కూడా కలదు. The best gold shop in Darsi town, Shri Saibaba jewellers and pawn brokers, Darsi. Proprietor Devathi Mahananda. Cell 9866391300.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. దర్శి నియోజకవర్గ TDP incharge doctor Gottipati Lakshmi, doctor Kadiyala Lalitha Sagar ఈరోజు ఒంగోలులో కలెక్టర్ తమీం అన్సారియాను మర్యాదపూర్వకంగా కలిసి బొకే అందజేసి శుభాకాంక్షలు తెలిపారు. దర్శి నియోజకవర్గ అభివృద్ధికి సహకరించాలని కలెక్టర్ను వీరు కోరారు. అలాగే పలు విషయాలపై కలెక్టర్తో ముచ్చటించడం జరిగింది. కలెక్టర్ సానుకూలంగా స్పందించినట్లు సమాచారం తెలిసింది.